ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి 2024 మార్చి 21 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbharasi వారికి ఈ రోజు కష్టమైన రోజు కావచ్చు. మీరు అనేక సమస్యల్ని ఎదుర్కోవచ్చు మరియు దాన్ని ఎదుర్కోవడానికి మీరు మీ శక్తి మరియు జ్ఞానాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. మీరు మీ దృక్పథాన్ని మార్చుకోవాలి మరియు మీ ప్రవర్తనని మెరుగుపరుచుకోవాలి. మీరు మీ పనిలో చురుగ్గా ఉండాలి మరియు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో సహకరించాలి. మీరు మీ ఆలోచనల్ని బాగా వ్యక్తీకరించాలి మరియు మీ లక్ష్యాల్ని సాధించడానికి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. మీరు మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడంపై శ్రద్ధ వహించాలి. ప్రేమ పక్షులు రేపు కాస్త సవాల్గా ఉండవచ్చు. మీరు మీ భాగస్వామితో కమ్యూనికేట్ చేయాలి మరియు అర్థం చేసుకోవాలి మరియు వారి భావాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. kumbharasi వారికి రేపు చాలా మంచి రోజు. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య విభేదాలు ఏర్పడితే ఈ రోజు మిమ్మల్ని కనెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామి మిమ్మల్ని ఒప్పించేందుకు ప్రయత్నిస్తారు మరియు మీ సంబంధంలో కొత్త ప్రారంభం ఉండవచ్చు. మీ పాత స్నేహితుల్ని మీ జీవితంలోకి తీసుకురావడానికి ఇది మంచి సమయం. మీ జీవితంలో సంతోషాన్ని కలిగించే కొన్ని శుభకార్యాలు మీ ఇంట్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో కూడా మీరు మీ భాగస్వామితో మాట్లాడే అవకాశాన్ని పొందవచ్చు. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. మీ భాగస్వామితో కమ్యూనికేట్ చేయండి మరియు మీ సంబంధాన్ని మరింత మెరుగుపరచుకోండి. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ దక్షిణామూర్తి అష్టకాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.